ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన సౌందర్య లహరిలోని 5వ శ్లోకం గురించి అయితే మనము విందాము. 5వ శ్లోకంతో కనుక పారాయణ చేస్తే ఎటువంటి ఫలితములు ఉంటాయి, అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఎన్ని రోజులు పారాయణ చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా మనం విందాము. ముందుగా శ్లోకం గురించి వివరణ, తాత్పర్యము అనేటువంటి విషయాలన్నీ కూడా మనము విందాం. ముందుగా శ్లోకం అయితే విందాము. ఈ శ్లోకం గురించి ఏం చెప్తున్నారంటే, శ్రీమాత శక్తి వలన మన్మధుడు జితేంద్రియములను కూడా మోహ పెట్టగలుగుతున్నాడు అని చెప్తూ ఉన్నారు. శ్లోకం అయితే విందాము. హరిస్త్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీ పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయన లేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. ఈ శ్లోకానికి టీకా అయితే విందాము. హరిహి అంటే విష్ణువు, ప్రణత జన అంటే నమస్కరించు జనులకు, సౌభాగ్య జననీం సౌభాగ్యమును, సులభగత్వము అనగా సౌజన్య ప్రకాశ చైతన్య రూపమును ప్రసాదించు తల్లివైనా అని అర్థం. త్వాం అంటే నిన్ను, ఆరాధ్య ఆరాధించి, పురా పూర్వము ఒకప్పుడు, నారీభూత్వ అంటే స్త్రీ రూపమును ధరించి, పురరిపుం ప్లస్ అపి త్రిపుర హరుడైన శివుని సైతము, క్షోభం అనయత్ చిత్త క్షోభమును కలుగజేసిన, స్మరః ప్లస్ అపి స్మరోపి అంటే మన్మధుడు కూడా, త్వాం నిన్ను, నత్వ నమస్కరించి అనగా పూజించి, రతినయన లేహేన రతీదేవి కన్నులకు ఆనందాస్పదకరమైన వపుష చక్కని దేహముతో అని అర్థం. మహతాం గొప్పవాడైన, మునీనాం ప్లస్ అపి వైరాగ్య భావంతో మౌనముగా తపస్సు గావించు ఋషులను సైతము, అంతః అంటే వారి మనసు లోపల, మోహాయ మోహ పరవశములను చేయుటకు, ప్రభవతి అంటే సమర్థుడగుచూ ఉన్నాడు హి కదా అని టీకాలో చెప్తూ ఉన్నారు. ఇప్పుడు అర్థమైతే విందాం. ప్రణత జన సౌభాగ్య జనని అంటే మనస వాచ కర్మణ శరణాగతి భావంతో నమస్కరించే భక్తులకు ఎనలేని సౌభాగ్యాలను పంచిపెట్టే తల్లి, పూర్వము నిన్ను ఆరాధించి శ్రీ మహావిష్ణు మోహిని రూప వేషధారి అయి కామారి అయిన ఈశ్వరునే మోహ పెట్టగలిగాడు. అట్లాగే ఈశ్వరుని ముక్కంటి మంటలకు దగ్ధమైన మన్మధుడు నీ కరుణతో అతడి భార్య అయిన రతీదేవికి మాత్రం దృగ్గోచరుడయ్యే వరం పొంది మిగతా సర్వ ప్రాణికోటికి అదృశ్యుడిగా ఉన్నాడు. అయినా దేహం లేని మన్మధుడు జితేంద్రియులైన మహర్షుల హృదయాలను కూడా ఒక్కొక్కప్పుడు మోహింపజేయగలుగుతూ ఉన్నాడు. ఇది నీ అపార కరుణాశక్తి మహిమ కదా తల్లి. ఈ శ్లోకంలో శ్రీ శంకర భగవత్పాదుల వారు క్షీరసాగర మథన కథలోని అందరికీ తెలిసిన శ్రీ మహావిష్ణువు మోహిని రూపుడై అసురులకు మోహం కలిగించిన ఘట్టంతో పాటు మరొక కథను గుర్తుకు తెస్తూ ఉన్నారు. ఆ మోహిని అవతారాన్ని గురించి వినిన ఈశ్వరుడు విష్ణుమూర్తిని, ఏది నాకు నీ మోహిని అవతారం చూపించు, చూడాలని కుతూహలంగా ఉంది అంటాడు. అందుకు విష్ణువు నవ్వి, వద్దులే, అది అసురుల కోసం ఎత్తిన తామస గుణమైన అతి కామ ప్రదర్శన. ఆ అవతార లక్షణం ఆ తామస అవతారం యోగీశ్వరుడైన నీకు చూపటం ఎందుకు అని సర్ది చెప్పబోతాడు. ఈశ్వరుడు వినకుండా, కామారిని నేను, నాకు ఏ వికారమూ కలగదు, ఆ మోహిని రూపం చూపించు అంటాడు. సరే, మరోమారు చూపిస్తాను అంటారు విష్ణువు. ఇది జరిగిన కొద్ది కాలానికి కైలాస పర్వత సానువుల్లో విహరిస్తూ ఉన్న ఈశ్వరుడికి హఠాత్తుగా ఒక అతిలోక సౌందర్యవతి కనిపిస్తుంది. ఆమె అద్భుత సౌందర్యానికి ముగ్ధుడైన శివుడు మోహ పరవశుడై ఆమె వెంట పడతాడు. తాను కామారి అన్న విషయం విస్మరించి పామరులా ప్రవర్తిస్తాడు. చివరిగా ఆ సుందరునిచే జిక్కుకుంటాడు. కానీ ఆ సుందరి విష్ణుమూర్తిగా మారి చెబితే విన్నావు కావు అంటాడు నవ్వి. ఈశ్వరుడు సిగ్గుపడతాడు. మరి ఇంతటి సన్మోహన శక్తి ఎక్కడి నుంచి వచ్చింది విష్ణుమూర్తికి? కేవలం యోగమాయ అయిన జగన్మాతను ఆరాధించి పొందిన శక్తి అది. శ్రీ విద్యలో త్రిపుర సుందరి ప్రస్తార భేదము అనే విద్యలోని ఒక ప్రస్తారమునకు విష్ణువు ఋషి అనగా మంత్రదష్ట, మంత్రస్వరూపాన్ని ఆ మూలాగ్రం దర్శించిన మహాత్ముడే ఋషి. త్రిపుర సుందరి కరుణాకటాక్షం పరిపూర్ణంగా పొందినవాడు. కనుక మోహిని అవతారంలో తామసికులైన రాక్షసులను మోహ పెట్టడంతో పాటు మహాయోగీశ్వరుడైన ఈశ్వరుడు కూడా మోహ పెట్టగలిగాడు ఆయన. ఇక మన్మధుడు శ్రీదేవిని ఉపాసించి శ్రీ విద్యను తమదైన ప్రత్యేక పద్ధతిలో ఆవిష్కరించిన 12 మందిలో మనువు, చంద్రుడు, కుబేరుడు, అగస్త్యుడు, లోపాముద్ర, అగ్ని, సూర్యుడు, ఇంద్రుడు, స్కందుడు, శివుడు, క్రోధ, భట్టారకుడు, దుర్వాసుడు, మన్మధుడు ఒకడు. మన్మధుడు దేహం లేకపోయినా కేవలం రతీదేవికి మాత్రం గోచరుడైన తన హృదయంతో అమ్మవారిని అంకురిత భక్తితో అర్చించి మన్మథ విద్యగా శ్రీ విద్యకు ఒక రూపం కల్పించాడయ్యాడు. ఆ అమ్మవారి కటాక్షంతో జితేంద్రులైన మునులను సైతం మోహపెట్టగల శక్తివంతుడయ్యాడు. మన్మధుని ఆ శక్తి లేకపోతే ఈ సృష్టిలో ఇన్ని కోట్ల జీవరాశులు ఉండవు కదా. ఈ శ్లోకాన్ని జపిస్తే పురుషవశ్యము కలుగుతుంది. మరి పురుషవశ్యం అంటే ఏమిటి? ప్రతి మానవ శరీరంలో స్త్రీ పురుష శక్తులు సమంగా ఉన్నాయి అంతర్లీనంగా. అదే సూక్ష్మంగా అర్ధనారీశ్వర తత్వం అంటే. చాలా సున్నితంగా కనిపించే స్త్రీలు ఒక్కొక్క మారు సింహల్లా ప్రవర్తిస్తారు. కలికాలంలో ఉద్యోగాలు చేస్తూ బయట సమాజంలో తిరగవలసిన స్త్రీ తనని తాను రక్షించుకోవాలి. ఈ శ్లోకం మననం చేయటం వల్ల మనలో నిక్షిప్తమై ఉన్న పురుష తత్వం మన మేల్కొని ధైర్యం, సమస్యలను ఎదుర్కొనే స్థైర్యం, అవసరమైతే సమాజానికి ఎదురై తిరిగి నిలబడగల ఆత్మవిశ్వాసం, పోరాట పటిమ ఆ పురుషత్వాన్ని వశ్యం చేసుకుని జటిలమైన సమస్యలు తానే పరిష్కరించుకుంటుంది. ఈనాటి స్త్రీలకు ఇది అవసరం. వరకట్న వేధింపులు మొదలుకొని ఉద్యోగాల వేధింపుల వరకు స్త్రీ స్త్రీగాను పురుషునిగాను కూడా మారాలి. ఇదే పురుష వశ్యం అంటే. అంతేగాని దారిని పోయే మగవారంతా ఈ శ్లోక జప మహిమతో వశ్యులైపోతారని భ్రమపడితే అంతకు మించిన అజ్ఞానం మరొకటి లేదు. అలాగే సౌందర్య లహరిలోని ఈ శ్లోకాన్ని జపించి తన భార్య ఏ పరపురుషుడినో వశ్యం చేసుకుంటుందేనోనని కొందరు భర్తలు అనుమానపడటం మొదలు పెడితే సంసారాలు నరకాల పాలైపోతాయి. ప్రతి పని, ప్రతి పూజ, ప్రతి స్తోత్రానికి సందర్భము, సదాశయము ఉంటాయే గాని పెడార్థాలు తీసుకోకూడదు సుమండి. ప్రతి మహర్షి, ప్రతి మహానుభావుడు తమ యొక్క అనుభవ అనుభూతి సారమైన మంత్రాలు శ్లోకాలలో బీజాక్షరాలుగా అక్షరాలు ఒదిగిపోతాయి. ఆదిశంకరాచార్యుల వారి కవిత్వానికి ఆదిత్యత్వము, మహిమ ఉన్నాయి. ఆ శ్లోకాలు నిక్షిప్తమై ఉన్న బీజాక్షర సమాన అక్షర సమన్వయ మననం వల్ల మనలోని అజ్ఞానం నశించి సుజ్ఞానపు కాంతులు వెల్లివిరుస్తాయి. ఆ జ్ఞాన తేజస్సు ఎదుటివారిలోని ఆధ్యాత్మిక తేజస్సును ఆకర్షిస్తుంది. ఇది పురుషవశ్యం అంటే అర్థం. అంతేనే గాని మన శరీరాక్షణ కానే కాదు సుమండి.
అయితే దీని తాత్పర్యం విందాం. తల్లి జగజ్జనని, నమస్కరించు భక్తులకు సౌభాగ్యము ప్రసాదించు నిన్ను ఆరాధించి విష్ణుమూర్తి పూర్వ ఒకసారి జగన్మోహిని రూపమును పొంది త్రిపురహరుడైన శివుని సైతం మోహపరసును చేసి చిత్తక్షోభమును కలుగచేసెను. అట్లే మన్మధుడు కూడా నిన్ను పూజించి నీ అనుగ్రహం పొంది తన సతీ రతీదేవికి కన్నుల పండుగను గొలుపు సుందర శరీరాకృతిని పొంది జితేంద్రుడై మౌనంగా తపస్సు చేసుకుని ఋషులను సైతము మోహ వివసులను చేయు సముద్రుడైను కదా. ఇక వివరణలో విందాము. అమ్మవారిని ఆరాధించి ఆమె అనుగ్రహం పొంది అసామాన్యులైన వారిని ఆటలు పట్టించిన ఇరువురి పూర్వగాథల గురించి ఈ శ్లోకమందు ప్రస్తావించబడింది. రతి మన్మధుల అంతరార్థం ఏంటంటే, స్మరుడు అనగా మన్మధుడు, మన్మధుని భార్య రతీదేవి. అందమునకు ఆనందమునకు వీరిది చాలా అనుకూల దాంపత్యం. రతి అనగా ఆసక్తి, మన్మధము అనగా మానసిక మదనము అనగా అనుభూతి. కాబట్టి ప్రతి వ్యక్తిలోనూ ఆసక్తిని రేకెత్తించున్నది రతి కాగా అనుభూతిని ప్రసాదించినది మన్మథుడు. అందుచేతని రతి మన్మధులిరువురు ప్రతి వ్యక్తిలోని ఆసక్తి అనుభూతులకు ప్రతీకలు అనగా సంకేతములు. వీరికి సంబంధించినదే ఒక కథ కలదు. ఇంద్రుని ఆజ్ఞపై మన్మధుడు రతీదేవితో కలిసి శివునికి పార్వతిపై మోహమును కలుగజేయుటకు ప్రయత్నించెను. ఆ ప్రయత్నంలో శివుని ఫాలనేత్రాగ్నికి ఆవుతెయ్యి మన్మధుడు శరీరము కోల్పోయాను. రతీదేవి విలపించి పార్వతిని పతి భిక్ష కోరగా ఆ తల్లి కరుణించి ఇతరులకు కనబడకపోయినను రతీదేవికి మాత్రం మన్మధుడు సశరీరముగా కనబడినట్లు వరం ఒసంగెను. ఆనాటి నుండి మన్మధుడు అనంగుడైనను రతీదేవికి మాత్రం వైధవ్యం తప్పెను. ఈ కథలో చిత్రమైన అంతరార్థము కలదు. ప్రతి వ్యక్తిలోనూ ఉండు ఆసక్తి అనగా కోరిక లేదా కుతూహలం రతీదేవి అని పొందు అనుభూతి మన్మధుడు అని పైన చెప్పుకుంటుంది కదా. దీని వివరణయే పై కదా అంతరార్థం. కానీ ఆసక్తి కలిగిన వాడు ఆసక్తి దేనిపై కలిగిందో దాన్ని పొంది అనుభవించినప్పుడు ఆనందము కలుగును. అనగా అనుభూతి అను మన్మధుడు, ఆసక్తి అను రతీదేవికి తెలియను గాని ఇతరులకు తెలియదు. ఇది నిజమే కదా. ఒకరి అనుభూతి మరి ఒకరికి ఎట్లు తెలియను? అనుభూతి కేవలం వ్యక్తిగతం అని చెప్పుట కొరకే అనుభూతిని అను మన్మధుడు, ఆసక్తి అను రతీదేవికి తప్ప ఇతరులకు కనబడదు అని కథలో చెప్పుట. కలలో అయినను ఇలలో అయినను ఇది సత్యము. ఉదాహరణకు ఒకే మంచంలో కలిసి నిద్రించు ఇద్దరిలో ఒకరు కలలో తుపాకీ పేలిన ధ్వని విన్నను ప్రక్కనే నిద్రించు రెండవ వానికి ఏ మాత్రము వినిపించదు. రెండో ఉదాహరణ, ఒకడు ఒక పండు తిని ఆనందానుభూతి పొందినప్పుడు ఆ అనుభూతి పండు తినవారికే తెలియను, కానీ ఎదుటి వారికి తెలియదు కదా. అమ్మవారి అనుగ్రహంతో అజేయుడైన అనంగుడు గురించి అయితే విందాం. మన్మధునికి కావలసిన రీతుల్లో రతీదేవి చరించి నటించి నర్తించి తరింపజేయను. రతీదేవికి నేత్ర పర్వముగా నుండి ఉద్దీపన భావనలు కలుగునట్లు మన్మధుడు చేయను. ఇందులకే మన్మధుడు అమ్మవారిని అర్చించి ఆరాధించి అర్థించినాడు. అమ్మవారు తన అనుగ్రహణ వర్షమును అనంగునిపై కురిపించింది. తత్ఫలితంగా అనంగుడు అతిలోక సౌందర్యవంతుడైనాడు. అన్ని రకముల అందములు గల శరీరాకృతులను పొందగలుగు హంగులన్నింటినీ వరముగా పొంది తన ప్రియురాలైన రతీదేవిని ఆనందపరచగలను. తన ఈ ప్రయత్నమును తన పతికి మాత్రమే పరిమితము చేయలేదు. వివిధ జీవుల ఇంద్రియ లౌల్యములను ఆసరాగా తీసుకొని తమ శృంగార శ్రేష్టలతో, భంగిమలతో, నర్తనలతో, సుమబాణ స్పర్శలతో, కామోద్దీప భావనలతో ముల్లోక వాసనను మోహ పరవశను చేసి ముప్ప తిప్పలు పెట్టి వారిపై విజయమును సాధించను. వైరాగ్య భావంతో ముక్కు మూసుకుని తమ దారిన తాము తపస్సు చేసుకును మహానీయులైన ముని పొంగవులు సైతము మన్మధుని బాధకు గురికాక తప్పలేదు. అమ్మవారి అనుగ్రహం అనంగుని అంత వాణిని చేయగలిగింది. శ్రీమాతను అర్చించిన శ్రీహరి. మన్మధుని తండ్రి విష్ణుమూర్తి. మన్మధుడు మానవ ముని గణములను మాత్రమే మోహపెట్టెను. తండ్రి అయిన విష్ణుమూర్తి ఈ మానవ ముని పొంగవులందరూ హృదయంలో ధ్యానించు యోగమూర్తి నిర్వికారుడు, త్రిపురహరుడు అయిన మహేశ్వరుణ్ణే తన లక్ష్యముగా పెట్టుకొను. పెద్దవారితో చెలగాటము తేడా వచ్చించో తాను భస్ము కాగలడను భయము ఉండుటచే అమ్మవారి అండదండలను అనుగ్రహమును పొందదలచెను. ఇందులకే అమ్మవారు సంబంధించిన ఈం అని బీజాక్షరమును అత్యంత శ్రద్ధాభక్తులతో జపించాను. త్రికరణ శుద్ధిగా తాదాత్మ్య భావంతో చేసిన ఆ జప ఫలితంగా తాను అమ్మవారై పోయినాడు. ఎవరి కోసము తాను జపించినా ఆమెగా తాను అయిపోవుట జపసిద్ధికి పరాకాష్ఠే కదా. ఈ విషయము ఈ శ్లోకమున చాలా గుప్తంగా చెప్పబడింది. హరిస్వామారాధ్య అను పదముల బాహ్యార్థమేమనగా హరి నిన్ను ఆరాధించినని దీని అర్థం. దీనిని గూఢార్థము కలదు. హరిహి ప్లస్ త్వాం ప్లస్ ఆరాధ్య అనునప్పుడు త్వాం అనగా నిన్ను అని సూచించు పదము. మరియు జపించిన బీజాక్షరం ఈ రెండును శ్రీ సూక్తమునందలి త్వాం పద్మీం ఈం అని పదముల వరుసలో మొదటి చివర కలవు. ఈ బీజాక్షరమును సూచించు విషయము ప్రణత జన సౌభాగ్య జననీం అను పదములో చివర ఉన్న జననీం అంటే జననీ ప్లస్ ఈం అను చోట మరింత ధృవపరచబడింది. హరి అమ్మవారి బీజాక్షరమైన ఈం జపించి అమ్మవారి అనుగ్రహం వలన సౌభాగ్యత్వమును పొందెను అను విషయము కూడా సూచనప్రాయంగా ప్రణత జన సౌభాగ్య జననీంలో కలదు. అనగా విష్ణుమూర్తి అమ్మవారిని ఆరాధించి అమ్మవారైపోవు సౌభాగ్యమును పొందెను అని తాత్పర్యం. విష్ణుమూర్తి అమ్మవారిగా అయిన రూపమునే మోహిని రూపము అందరు. ఈ మోహిని వేషంతోనే దానవులను మోహపరవశనం చేసి అమృతమును దేవతలకు పంచిపెట్టెను. ఈ మోహిని రూప సౌందర్యము నభూతో నభవిష్యతి. మంత్ర మర్మము గురించి అయితే విందాం. అమ్మవారి బీజాక్షరమైన ఈమును జపించి జపించి హరి అమ్మవారై పోయినాడని విషయము హరి ప్లస్ ఈమ్ హ్రీం అను విధంగా సమన్వయపరుచుకోవచ్చు. హ్రీం అనున్నది కూడా అమ్మవారి బీజాక్షరమే కదా. లలితా సహస్రనామ స్తోత్రమందలి వైష్ణవి విష్ణు రూపిణి విష్ణుమాయ విలాసిని మొదలగు నామములకును లలితా అష్టోత్తర శతనామావళి అందలి అనంగ జన కాపాంగ వీక్షణాయై నమో నమః అను నామమునకు soundarya lahari అందలి ప్రస్తుత శ్లోకమునకు చక్కని సమన్వయమును గుర్తించవచ్చును. ఈ విధంగా మనము ఈ 5వ శ్లోకానికి తాత్పర్యము అర్థము అన్ని విని ఉన్నాం కదా. ఇప్పుడు ఎన్ని రోజులు పారణ చేయాలనేటువంటి విషయాలన్నీ విందాము. 8 రోజులైతే పారణ చేయవలసి ఉంటుంది. రోజుకు 2000 సార్లు జపం చేయాలి. ఫలము సకల జన సన్మోహనము, స్త్రీలకు పురుష వశీకరణము, నైవేద్యము బెల్లపు పరమాన్నము అమ్మవారికి అయితే నైవేద్యం అయితే పెట్టవలసి ఉంటుంది. తర్వాత 6వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.